జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఒక మరొక వేమన పద్యం తెలుసుకుందాం, దాని భావం తెలుసుకుందాం. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు, చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొరత కాదు, కొంచెమైన నదియు కొరత కాదు. విత్తనంబు మర్రె వృక్షానకెంతరా, విత్తనంబు మర్రె వృక్షానకెంతరా, విశ్వదాభిరామ వినురవేమా. దీని భావం ఏంటంటే, చిత్తశుద్ధి కలిగి అంటే మనసు శుద్ధిగా ఉంచుకొని మనం చేసే పూజ కొంచెమైనా కూడా అది ఫలితం ఇస్తుంది. ఉదాహరణకి చాలామంది గుంపులుగా కూర్చుని మేము నాలుగు గంటల సహస్రనామం చేసాం, అఖండ భజనలు చేసాం, లేకపోతే హోమాలు చేసుకున్నాం, యోగాలు చేసుకున్నాం, యాగాలు చేసాం అని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మీకు జరిగే విషయం ఏంటంటే, మనకి ఎక్కడో భజన జరుగుతుంది, చాలామంది ఎమోషనల్ భజన చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు చెమటలు బట్టి కష్టపడి ఆశ్రమం ఎంతలా పాడారు, మీరు ఎలా పాడారు, మీరు ఎలా అయిపోయిన తర్వాత కామెంట్ చేసుకుని బయటకు వచ్చేస్తారు. కానీ అక్కడ భజన చేయడానికి వినడానికి ఎవడో గుడికి వెళ్ళిపోతున్నవాడు ఒకడు వచ్చి కూర్చుని కళ్ళు మూసుకుని ఆ రెండు నిమిషాలు విపరీతమైన ఆనందం ముందు వెళ్ళిపోతాడు వాడు. అంటే ఈ ఐదు గంటలు లేకపోతే పన్నెండు గంటలు చేసిన వాళ్ళకి దక్కని పుణ్యం, భావం, భక్తి, ఆనందం ఆ రెండు నిమిషాలు విని వెళ్ళిపోయిన వాడికి దక్కింది. అంటే ఏంటి, అక్కడ చిత్తశుద్ధితో ఉన్నాడు వాడు. అలాంటి అలాంటి విని ఇప్పుడు మీరు చిత్తశుద్ధితో రాత్రి రోజులు భజన చేసిన దాని ఫలితం అంతా దానికి రెట్టింపు ఉంటుంది. కానీ అలా చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటున్నారు. అన్ని ఎలాంటిది అంటే, చిన్న విత్తనం, మర్రి విత్తనం ఎంత ఉంటుంది, ఇంతే ఉంటుంది. ఆ విత్తనానికి మొక్క ఎంత వస్తుందంటే అన్ని వృక్షాల కన్నా చాలా పెద్దది మర్రి వృక్షం అంటే. అంటే దాని కింద ఒక వంద రెండు వందల మంది కూర్చుని విశ్రాంతి చేసుకున్నంత స్థలం ఉంటుంది, అంత పెద్ద చెట్టుగా మారుతుంది. కాబట్టి దీని భావం అది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వేమన గారు చెప్పింది కొంచెమైనా మనస్ఫూర్తిగా మనసు పెట్టుకుని రా, మనసు లగ్నం చేసుకుని రా అని చెప్తున్నారు. జై శ్రీరామ్.